యోహన్ సువర్త పదకొండవచ్చాయి నలభై తొమ్మిదవ వచ్చును ఆ జనము కొరకును ఆ జనము కొరకు మాత్రమే కాక చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనయ్యున్నాడని బా ఎంత క్లారిటీగా చూసారు బైబిల్లో కేవలం ఒక జాతి కోసం చచ్చిపోయినవాడు కాదట యశుక్రీస్తు వారు చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా చేస్తడు అంటే ఏసుక్రీస్తుల వారి రక్తం యేసుక్రీస్తుల వారి మరణం అనేక మందిని దేవుని పిల్లలు అంటే చెదిరిపోయిన దేవుని పిల్లలు అంటే భూమి మీద మనుషులందరూ దేవుని పిల్లలైనా చెదిరిపోయారు రకరకాల మార్గాల్లోనికి వెళ్ళిపోయారు దేవుడు ఎవరో తెలియని పరిస్థితుల్లోనికి జారిపోయారు దేవుని ఎలా చేరుకోవాలో దేవుడు ఎక్కడుంటాడో దేవుడిని ఎలా వెతకాలో తెలియని పరిస్థితులకు చెదిరిపోయారు అలా చెదిరిపోయిన వారు అంటే ఏసు మరణం కేవలం యూదుల కోసం కాదు ఒక జాతి కోసం కాదు ఒక జనాంగం కోసం కాదట భూమి మీద నరరూపమెత్తిన మనుషులందరి కొరకు ఆ మనుషులకు దేవుడు పెట్టిన మరో పేరే దేవుని పిల్లలు